హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ ప్రిన్సెస్ సిరి. అసలు మ్యాంగోస్, మ్యాంగోస్, మ్యాంగోస్ ఇంతకుముందు చూసినప్పుడు మ్యాంగోస్ సీజన్ అయిపోయిందో లేదో ఇంకొక సీజన్ వచ్చింది. బట్ ఇంకా ఈ సీజన్ స్టార్ట్ అవ్వలేదు. సీజన్ స్టార్ట్ అవ్వక ముందే నా దగ్గరికి ఫ్రూట్స్ వచ్చేసినాయి అసలు. అంటే వీటికి వేరే ఒక పేరు ఉంటది అనమాట, చెప్తా. ఇంటికా నుంచి మా అత్తమ్మ పంపించింది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నాకు కూడా తెలియదు ఇది స్టార్ట్ అయిందని చెప్పేసి. అసలు అన్ఎక్స్పెక్టెడ్. సీతాఫలాలు అసలు ఇగో అన్ని పళ్ళు, ఇంకో అన్ని పండ్లు. ఇది రేపు అవుతుంది, ఇది రేపు అవుతుంది, ఇది రేపు, ఇది కూడా. అబ్బా అన్నీని. ఇంకా దసరాకి కాస్తాయి ఇవి, దసరాకి అవుతాయి కానీ ముందే అయినాయి ఈ చింతవల పండ్లు. వీటిని కత్తెరకాయలు అంటారు. అంటే సీజన్ కంటే ముందు వాటర్ ఫెసిలిటీ మంచిగా ఉన్న దగ్గర ఇవి కాస్తాయి. నిజంగా నాకు చాలా ఇష్టం అసలు ఈ సీతాఫలాలు అంటే కూడా. మ్యాక్సిమం ఏ సీజన్లో కాసే ఫ్రూట్ అయినా నేనైతే అసలు మిస్ అవ్వను. ఖచ్చితంగా సీజన్ బట్టి ఏ ఫ్రూట్స్ స్టార్ట్ అయితే ఆ ఫ్రూట్స్ అన్ని ఖచ్చితంగా నేను తినేస్తా. నిజంగా నాకు చాలా ఇష్టం. సో ఇవి అన్నమాట ఇంటికా నుంచి పంపించింది మా అత్తమ్మ. అసలు నాకు తెలీదు పళ్ళు అయినాయని కూడా తెలియదు ఇవి. నిన్న మా బావ కూతురు వస్తే పంపించింది. ఇక మా మమ్మీ మ్యాంగోస్ పంపించింది. ఇంకా మ్యాంగోస్ అనుకున్నా, కవర్ ఓపెన్ చేసి చూస్తే మ్యాంగోస్ ఉన్నాయి, ఇవి కూడా ఉన్నాయి. అమ్మో షాక్ అయినా. ఇంకొక విషయం ఏంటి అని అంటే, రోడ్ సైడ్ ఇంత ఇంత లడ్డు ఉంటాయి చూడండి చింతవల పండ్లు, చూడడానికి చాలా రెడ్ కూడా ఉంటాయి. అసలు ఇట్లా ముట్టుకుంటే ఇట్లా పండు అయిపోయి ఇట్లా పగిలిపోతుందేమో అన్నంత రెడ్గా ఉంటాయి అసలు. అయితే వాటిని నేను ఎప్పుడు కూడా తినలేదు. ఒకసారి ఇక్కడ రోడ్ సైడ్ పెట్టినారు, పెడితే అవి కేజీ 150, 2 kgs 150 అన్నట్టుగా అమ్మిరు. అయితే మేము ఒకసారి చూడగానే అవి రెడ్ ఉన్నాయి తిందామని చెప్పేసి నేను ఒక 2 kgs అయితే తీసుకున్నా. తీసుకొని తెచ్చుకున్నా. అయితే కొంచెం గట్టిగా ఉండనులే, నెక్స్ట్ డేకి పళ్ళు అయిపోతాయి కదా అనేసి నేను లైట్గా మెత్తగా ఉండేటివి తెచ్చు, అంటే కొంచెం లైట్గా ఇంకొక 1 డే అయితే ఏమో అన్నట్టుగా తెచ్చుకున్నా. అవి 2-3 డేస్ అయినంత 2-3 డేస్ అయినా పండ్లు అవ్వలేదు. ఇంకొకటి ఏంటి అంటే అవి తినడం కూడా అసలు టేస్ట్ అంత డిఫరెంట్గా ఉంది. మాకేమో ఈ పళ్ళు ఇవి మామూలుగా చింతవలకాయలు ఉంటాయి కదా, కానీ అవి కూడా మళ్ళా అవి కూడా చింతవలకాయలే అంటారు. కానీ అసలు ఎందుకో టేస్ట్ మాత్రం నాకైతే వరస్ట్గా అనిపించింది. తినగానే మాకు ఎట్లనో అనిపించింది. ఇంకా నేను మా తమ్ముడు వాళ్ళు ఉంటారు ఇక్కడ, సో మీరు తింటారా అని అడిగితే తింటా అన్నాక 2 kgsకి 2 kgs ఇచ్చేసినాం. జస్ట్ ఒక కాయలో కొంచెం మాత్రం పాటు తిన్నాం. ఇక వెంకటేష్ అబ్బాయి ఇదంతా ఎట్లనో ఉంది, ఒగరొగరుగా అంత డిఫరెంట్గా ఉందని అన్నాడు. కానీ అవైతే మాకు అస్సలు నచ్చలేదు. బట్ ఈ పండ్లు అయితే చాలా బావుంటాయి. చాలా చాలా బావుంటాయి. ఇప్పుడు దసరాకి ఇంటికెళ్ళినప్పుడు పొలాలలో మస్తుంటాయి. పోయినసారి దసరాకు గూడా నేను పెద్ద సంచి నిండా కాయలు తెచ్చేసుకొని మా రూమ్ పక్కన పిల్లలకైతే అందరికి పంచిన. అంటే ఎక్కువ పండ్లు తింటే గూడా ఏమంటారు, దగ్గొస్తది, సర్ది గూడా అయితదనమాట. అట్లని సంచెడు కాయలు తీసుకొచ్చి మా రూమ్ పక్కన పిల్లలుంటే వాళ్ళకిచ్చిన. ఇంకొకటి ఏంటి అంటే వీటిని కాల్చుకొని గూడా తింటారు. నేను పోయినసారి సీజన్‌లో కాల్చిన వీడియోలో గూడా పెట్టిన. ఈ కాల్చిన ఈ పండ్లు గూడా బాలింతలుంటారు కదా! సో, వాళ్ళు తినకూడదు. ఇంకొకటేంటి అంటే ఆస్తమా ఉన్న వాళ్ళైతే దీంట్లోకి దూరం ఉండడమే బెటరు. ఎందుకంటే ఇవి తినడం వల్ల సర్దవ్వడము, ఆస్తమా ఉన్న వాళ్ళకి ఇంకా ఆయాసం ఎక్కువ అవ్వడం గూడా అయితుంటది. ఆస్తమా వాళ్ళు, ఈ బాలింతలుంటారు కదా! వాళ్ళు కాల్చిన కాయలు తినడం చాలా బెటర్. కానీ పండ్లు తినకపోవడమే చాలా చాలా బెటర్. బట్ మీరు కూడా ఏ సీజన్‌లో కాసే ఫ్రూట్స్, మీరు కొంతమంది కొన్ని ఫ్రూట్స్ తింటారు. ఇంకొంతమంది తినరు. సో, మీరు తినే ఫ్రూట్స్ ఏ ఏ సీజన్‌ని బట్టి వస్తుంటాయి కదా ఫ్రూట్స్, అవేవి మిస్ అవ్వకుండా తినండి.